సిద్దిపేట జిల్లా వర్గల్ మండల్ చాంద్ఖాన్ మక్తా గ్రామం సర్పంచ్గా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నా మీద ఊరు ప్రజలందరూ నమ్మకం పెట్టుకొని ఏకగ్రీవం చేసినందుకు వారు ముందుగా ధన్యవాదములు. మరియు వార్డు మెంబర్లు కూడా ఏకగ్రీవమే చేసుకున్నారు. అందరం కలిసి ఊర్లో పనులు, సీసీ రోడ్లే కానీ, పెన్షన్స్, మెయిన్ ముఖ్యంగా పెన్షన్సే సమస్యగా ఉన్నాయి. ఊర్లో ఇల్లు కానీ, మోరీలు కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయి చాలానే. కాబట్టి ఇవన్నీ ఏకగ్రీవంగా చేసిండ్రు కాబట్టి అందరం కలిసి ఎట్లయితే ఏకగ్రీవంగా ఎన్నుకున్నారో అదే విధంగా అందరం కలిసి ఊర్లో సమస్యలన్నీ తీర్చుకుంటూ ముందుకెళ్తామని, ఊరి అభివృద్ధికి అందరం కలిసే సహకారంగా చేసుకొని ముందుకు నడిపిస్తామని అనుకుంటున్నాము. ఊరు ప్రజలందరూ ఎలాగో ఏకగ్రీవం చేశారో వాళ్ళ నమ్ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి సమస్యను ముందుకెళ్ళి, ఒకవేళ ఇక్కడ కాకుండా పై అధికారుల వరకు వెళ్ళి అన్ని నిధులు సమకూర్చుకొని ఊరి అభివృద్ధికి తోడ్పడగలమని అనుకుంటున్నాము. మరొకసారి.